Hello everyone, welcome back to our channel Anu's kitchen. ఈరోజు మసాలా వడలతో కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. లాస్ట్ వీడియోలో అయితే masala vadalu చేశాను. ఆ వడలతో కర్రీ ఇప్పుడు ప్రిపేర్ చేయాలి. ఎన్ని వడలు కావాలో అన్ని వడలు అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఆనియన్స్, టొమాటో, కరివేపాకు కూడా అన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన దబర అయితే పెట్టుకొని అందులో 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు అయితే వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. అది బాగా పచ్చి వాసన పోయేలాగా వేగిన తర్వాత టొమాటో అయితే వేసుకోవాలి, సన్నగా కట్ చేసిన టొమాటో. అలానే 2 స్పూన్స్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా బాగా మిక్సీలో కలుపుకోవాలి. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకొని తొందరగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి 2 స్పూన్స్ వరకు. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు 2 స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. 2 స్పూన్స్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ మసాలా అనేది టొమాటోకి బాగా మిక్సీలో అయితే కలుపుకోవాలి. అలానే చింతపండు నానబెట్టుకొని ఆ రసం అయితే అందులో వేసుకోవాలి. ఇలా చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్సీలో అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్సీలో కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. వడలు వేసినప్పుడు ఆ వాటర్ అనేవి వడలంతా పీల్చేస్తాయి కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. అలానే సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి పులుసు అనేది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో వడలు అయితే వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో ఇలా పులుసులోకి డిప్ చేయాలి. ఇలా వడలు అనేవి పులుసులోకి బాగా మునిగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా మళ్ళీ మిక్సీలో అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అంతే, masala vadalu curry రెడీ అయిపోయినట్లే. ఒకసారి ఇలా పులుసులో వడ తీసి చూసుకోవాలి. వడకైతే పులుసు బాగా పట్టింది. అంతే, వడల కర్రీ రెడీ అయిపోయినట్లే. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.